అంబేడ్కర్ ఓపెన్ యూనివర్సిటీని రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని కోరుతూ గుంటూరులో విద్యార్థులు ధర్నా చేపట్టారు. కలెక్టరేట్ ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. అంబేడ్కర్ ఓపెన్ యూనివర్సిటీ సేవలు హైదరాబాద్కే పరిమితం చేయడంతో ఇబ్బంది పడుతున్నామన్నారు. ప్రతిసారి హైదరాబాద్ వెళ్లి పరీక్షలు రాయటం భారమవుతోందని తెలిపారు. ప్రభుత్వం దృష్టి సారించి వచ్చే విద్యా సంవత్సరానికి యూనివర్సిటీ సేవల్ని రాష్ట్రంలో అందుబాటులోకి తేవాలని కోరారు.
మా ప్రాబ్లం ఏంటంటే మేము థర్డ్ సెమిస్టర్ రాస్తున్నాం ప్రజెంట్. అయితే ఫోర్త్ ఫిఫ్త్ సెమిస్టర్ అనేది ఇక్కడ జరగదని చెప్తున్నారు. హైదరాబాద్ కానీ ఎక్కడైనా వెళ్ళి రాయాలంటున్నారు. మేము దూరాభారాల నుంచి ఇక్కడైతే దగ్గర కాబట్టి వచ్చి రాసుకోగలుగుతాము. అలాగే దూరాభారం వేశారనుకోండి, మేము వెళ్ళి రాయలేము కదా. ఇరవై నాలుగు ఇరవై ఐదు అడ్మిషన్స్ అనేవి ఇంతవరకు జరగలేదు. ఇంకోటి ఏంటంటే మ్యారేజెస్ అయిన వాళ్ళు, ఇంకా చదువుకోలేని వాళ్ళు, నేను కూడా డిగ్రీ చేయాలి, నేను కూడా పీజీ చేయాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక యూనివర్సిటీ అనేది ఒక అవకాశంగా ఉంది కాబట్టి ఇక్కడే మాకు యూనివర్సిటీ కావాలని మేము నిరసన తెలుపుతున్నాము.
మేము ఇప్పుడు థర్డ్ సెమ్ రాస్తున్నాము. మాకు third sem, fourth sem, fifth sem, sixth sem admission centers లేవన్నారు. మేము ఎక్కడికి వెళ్ళి రాయాలి? దూరం అవుతుంది సార్. మేము మ్యారేజ్ అయిన వాళ్ళము, అవి పిల్లలు ఉంటారు ఇంట్లో, అనుకూలంగా ఉండదు, అందరికీ అనుకూలంగా లేదు. ఈ చుట్టుపక్కలంతా గుంటూరు కాబట్టి మేము సెంటర్ గుంటూరులో వచ్చి రాస్తున్నాము. ఇప్పుడు అదే మాకు దూరంగా వెళ్ళిపోతే మేము ఎక్కడికి వెళ్ళి రాయాలి?
ఇప్పుడు సడన్గా రెండు వేల ఇరవై నాలుగు అడ్మి ఇరవై ఐదు అడ్మిషన్ సడన్గా ఆపేసారంటున్నారు. ఇప్పుడు ఉన్న పలంగా అందరినీ వచ్చేసి ఇప్పుడు మేము సగం చదువులు చదివి మిగతా సగం చదువులకి వీళ్ళు వేరే దగ్గర రాయాలి అది ఇది అంటున్నారు. తక్కువ ఫీజులో ఇక్కడ మాకు డిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీలో ఆపర్చునిటీ ఉంది కాబట్టి ఇక్కడ మేము చదువుకుంటూ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ మాకు అన్నిటికీ డిగ్రీ ఒక సపోర్ట్ కావాలి కాబట్టి మేము ఇక్కడ చదువుకుంటున్నాము. మహిళలు వచ్చేసి వాళ్ళు ఇంట్లో ఉండి చదువుకోలేక ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఓపెన్ యూనివర్సిటీ చదువుకొని రాసుకుంటూ ఈ సర్టిఫికేట్స్ వల్ల వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాల నుంచి మంచి పొజిషన్కి వెళ్తూ ఉన్నారు కాబట్టి మాకు ఇక్కడ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఏపీలో రావాలని కోరుకుంటున్నాము.